దాహం వేయదు. కానీ దేవుడు రూపంలో దిగి వచ్చిన ఆ దైవ మానవుడికి, ఆయనలో ఉన్న మానవుడికి ఏం వేసిందంటే దాహం వేసిందట. అయితే నాకు దాహంగా ఉంది, నాకు కొంచెం నీళ్ళు ఇవ్వమ్మా అని అడిగాడు. అడిగితే ఆమె ఇంకా ఆమె రహస్య పాపాలని, ఆమె సంబంధించిన విషయాలన్నీ చెప్పేసినప్పుడు ఆమె చివరిగా ఒక మాట చెప్తుంది ఏంటంటే, మేము మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నాం, మెస్సయ్య వస్తాడు, క్రీస్తు అనబడిన మెస్సయ్య వస్తాడు, ఆయన రాగానే మేము చేయాల్సిందంతా చెప్తాడు అని ఆమె యేసుక్రీస్తుతో ప్రభు మాట్లాడుతుంది. వెంటనే ప్రభు అంటారు, ఇదిగో ఈ మాటలన్నీ చెప్పేది ఎవరో తెలుసా? ఆ మెస్సయ్యే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతో మాట్లాడుతున్న వ్యక్తి మెస్సయ్యే, నీతో మాట్లాడుతున్నవాడు మెస్సయ్యే, నీతో మాట్లాడుతున్నవాడు నువ్వు ఎదురు చూస్తున్న మెస్సయ్యే. వాళ్ళు యూదులు మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు, సమరయులు కూడా మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. యూదులు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు, సమరయులు కూడా దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు. కానీ వీళ్ళిద్దరినీ కలపడానికి, వీళ్ళిద్దరినీ ఏకం చేయడానికి, వీళ్ళిద్దరినీ కలిసి ఆత్మతో సత్యముతో ఆరాధించే గడియలోకి తీసుకొని వెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభు స్వయంగా తానే సమరయ మార్గం గుండా వెళ్ళి అందరికీ రక్షణను కల్పించాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆనాడు అనేక మందిని అండుకున్నాడు కాబట్టి, ఆయన ఆనాడు అనేక జాతులకి దేవుడిగా మారాడు కాబట్టి, ఆయన ఆనాడు పట్టుకోవలసిన వారిని ముట్టుకోవాల్సిన వారిని కాకుండా పట్టుకోకుండా ఉండాల్సిన వారిని, ముట్టుకోకుండా ఉండాల్సిన వారిని, వెళ్ళకూడని స్థలాలకు కూడా వెళ్ళి సువార్త వ్యాప్తిని చేశాడు. కనుక ఈరోజు ఈ భారతదేశంలో కిర్లంపూడి గ్రామంలో డివైన్ ప్రేయర్ సెంటర్లో అనేకమైన జాతులు ఇక్కడ కూర్చొని దేవుని ఆరాధించడానికి ఆయనే స్వయంగా ఎండవేళలో ఎదురు చూశాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రణాళికలో మనం అందరం ఉన్నాం కాబట్టి, ఆయన చిత్తంలో మనం అందరం ఉన్నాం కాబట్టి, ఆయన ఏర్పాటులో మనం అందరం ఉన్నాము కాబట్టి, ఆయన ఎండవేళలో ఆ పాపాత్మురాలు కోసం ఎదురు చూశాడో లేదో నాకు తెలియదు, కానీ నీ కోసమే, తన నుంచి వచ్చే తరతరాల కోసమే ఆయన ఎండవేళలో బావి దగ్గర, యాకోబు తవ్వించిన బావి దగ్గర ఎండవేళలో అక్కడే ఉండిపోయాడట. తన శిష్యులు ఏం చేశాడంటే భోజనానికి పొమ్మన్నాడట. మళ్ళీ తిరిగి వచ్చేసరికి నాకు ఆకలి వేయట్లేదు అన్నాడు. శిష్యులందరికీ ఏం చెప్పాడు? మీరు వెళ్ళి భోజనం చేయండి అన్నాడు. మళ్ళీ తిరిగి శిష్యులు వచ్చేసరికి నాకు ఆకలి వేయట్లేదు. మరి ఎందుకు వెళ్ళమన్నాం? మళ్ళీ ఆహారం అంతా సంపాదించుకొని తెస్తే మళ్ళీ ఎందుకు వద్దంటున్నావు? నా దేవుడు ఎలాంటి దేవుడు అంటే, నా శత్రువులకి నేను ఆశీర్వదించబడడం ఇష్టం లేకపోయినా సరే నన్ను ఆశీర్వదించే దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన శిష్యుల్లో మెజారిటీ ఎవరంటే యూదులు ఉన్నారు. పేతురు ఒక యూదుడు, మత్తయి ఒక యూదుడు, ఇలాంటి యూదులు అందరూ ఉన్నారు. అందుకే వాళ్ళందరూ ఏం పొందారంటే, యేసుక్రీస్తు ప్రభు సమరయ జాతి స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏం పొందారు? ఆశ్చర్యం పొందారు, ఆశ్చర్యపడ్డారు. నేను సడన్గా ఇండియా వాడిని, ఎవరో టెర్రరిస్ట్ వచ్చాడు పాకిస్తాన్ నుంచి, ఆడితో నేను మాట్లాడుతున్నాను అనుకో, మీరు అందరూ ఏం చేస్తారు? వచ్చే వారం నుంచి ఇక్కడ రారు. మా పాస్టర్ గారు అబ్బాయికి టెర్రరిస్టులతో సంబంధం ఉందని ఇక్కడికి ఏం చేయరు, రారు. అలా యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరూ మాట్లాడుకోని స్త్రీతో మాట్లాడుకోని సమయంలో మాట్లాడుతున్నాడు ఏంటి ఈయన? తీరా మనల్ని అందరినీ పొమ్మన్నాడు, మనల్ని వెళ్ళిపోమన్నాడు, మనల్ని అందరినీ ఇక్కడ నిలబడినివ్వలేదు. ఎందుకు ఇలా చేస్తున్నాడు దేవుడు అంటే, ఒకవేళ వారు ఆ సమయంలో ఉంటే ఆ సమరయ స్త్రీని ఏం చేసేవారంటే నిరోధించేవారు, అడ్డుపడేవారు. ఒక రకంగా చెప్పాలంటే సమరయ స్త్రీకి విరోధులు ఎవరంటే తన శిష్యులే. ఆ శిష్యులందరినీ, ఆ శత్రువులందరినీ భోజనానికి పంపించేసి, భోజనం కొరకు పంపించేసి, శత్రువులకు ఇష్టం లేకపోయినా సమరయ స్త్రీని దర్శించిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీ శత్రువులకి నువ్వు ఆశీర్వదించబడడం ఇష్టం లేకపోయినా సరే నిన్ను ఆశీర్వదించే దేవుడని ఈరోజు నేను రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం. నీ శత్రువుల్ని ఎదుగుదల ఓర్వలేకపోయినా, నీ శత్రువులు ఎంత మాత్రం నీవు ఉనికినే ఓర్వలేకపోయినా, నీ శత్రువులు ఎంతగానో నీ పతనం కోసం ఎదురు చూస్తూ ఉన్నా, నీ శత్రువులు ఏమాత్రం నిన్ను చూడడానికి ఇష్టపడకపోయినా నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ కొరకే ఎదురు చూసి నిన్ను ఆశీర్వదించే దేవుడైన గట్టిగా చప్పట్లు ఆయన నామాన్ని మహింపరచు. మన శత్రువులు ఎదుటే మనకి ఏం సిద్ధపరుస్తాడంటే భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు. మన శత్రువులు ఎదుటే మనల్ని తల ఎత్తుకునేవారిగా చేసే దేవుడు. మన శత్రువులు ఎదుటే మనల్ని తలలుగా నిలబెట్టే దేవుడు. మన శత్రువులు ఎదుటే మనల్ని గణపరిచే దేవుడు. మన శత్రువులు ఎదుటే మనల్ని మహింపరిచే దేవుడు. మన శత్రువులు ఎదుటే మన దినదిన అభివృద్ధిని జ్ఞాపకం చేసుకోవాల్సిన, నమోదు చేయవలసిన దినదిన అభివృద్ధిని నమోదు చేసే దేవుడైన దేవునికి స్తోత్రం. చాలామందికి నువ్వు బాగా ఉండడం ఇష్టం లేదు, నువ్వు బాగుపడడం ఇష్టం లేదు, నువ్వు మంచిగా ఉండడం ఇష్టం లేదు. ఈరోజు సమాజం ఎలా తయారైందంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్తున్నారు. ఆ మాటకి ఒక తెలివైన సిద్ధాంతి గారు ఒక మాట చెప్పారు. ఆ మాట నన్ను ఎంతో ఆకర్షించింది. ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఒరే ఫస్ట్ నువ్వు లేకుండా వెళ్ళిపో, అప్పుడు అందరూ బాగుంటారు. అందరూ బాగా ఉండకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అందులో నువ్వు ఉండడం. నువ్వు అనేవాడు లేకుండా పోతే అందరూ బాగానే ఉంటారు. ఈరోజు అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి అని అనుకుంటున్నారు, నిజమే. కానీ అందరూ బాగుంటే ఓర్వగలిగిన వారు ఎంతమంది? అందరూ బాగుంటే సంతోషించేవారు ఎంతమంది? అందరూ ఆనందంగా ఉంటే ఉల్లసించేవారు ఎంతమంది? అందరూ ఆనందంగా సంతోషంగా కుటుంబాలతో దేవుని సన్నిధిలోకి ఎదుగుతూ ఉంటే వారి గురించి ప్రార్థన చేసి ఇంకా దీవించు ప్రభువా, ఇంకా ఆశీర్వదించు ప్రభువా, ఇంకా నీ కృపలో జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఇంకా ఆత్మీయ అభివృద్ధిని కలిగించు ప్రభువా, ఇంకా మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఇంకా మా సంఘ విశ్వాసులను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఇంకా ఆశీర్వాదంలోకి నడిపించు ప్రభువా అని ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది? నిజంగా మనస్ఫూర్తిగా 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 ప్రార్థన చేయగలుగుతున్నామా? మనస్ఫూర్తిగా పక్క వాళ్ళ బాగును కోరగలుగుతున్నామా? అలా అందరూ బాగుంటే ఆనందించే వాళ్ళు వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. మనకంటే కొంతమంది ఉన్నారట, అప్పుడు దాకా అద్దింట్లో తిరిగారట. పాస్టర్ గారు నిజమైన యథార్థమైన సాక్ష్యం. పాస్టర్ గారు అప్పుడు దాకా అద్దింట్లో ఉన్నాడు. మందిరాన్ని ముందు కట్టారు. పాపం చాలా కాలం అద్దెల్లో అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ చాలా మారి చాలా యాతన పడి ఎంతో ప్రయాసపడ్డారు. ఒక 15 సంవత్సరాలకి ప్రయాస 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 తర్వాత ఆయన ఒక 2 సెంటుల్లో ఓ చిన్న గృహాన్ని కట్టుకున్నాడు. ఆ గృహానికి సంబంధించి గృహ ఆరాధన, గృహ కూడికి పెట్టుకున్న తర్వాత, అంటే నూతన గృహాన్ని ఆవిష్కరించే ఆరాధనకి విశ్వాసులందరూ ఎలా వచ్చారంటే జ్ఞాపకార్థ కూడికి ఎలా వస్తారో అలా వచ్చి కూర్చున్నారు. ఎవరి మొహంలోనూ ఏం కనబట్టలేదంటే నవ్వు అనేది కనబట్టలేదు. ఎందుకు? పాస్టర్ గారు ఇల్లు కట్టేశారు. స్వయంగా ఆ కూడికి అయ్యగారు నేను వెళ్ళాం. నిజమే, కాలుతో అయ్యగారిని అడిగాను. అయ్యగారు నేను వెళ్ళినప్పుడు ఆడ కూర్చున్న సంఘస్థులందరూ, నిజం చెప్తున్నాను, జ్ఞాపకార్థ కూడికి ఎలాగైతే కూర్చుంటారో, జ్ఞాపకార్థ కూడికల్లో మొహాలు ఎవడో చచ్చిపోతే ఏడుస్తూ ఉంటారు చూడండి, అదే మొహాలు పెట్టుకొని వచ్చారు. ఇప్పుడు అనిపించింది, వీళ్ళందరూ బాగుండాలి, కన్నీటితో ప్రార్థన చేసే దైవజనుడు బాగుంటే కన్నీరు పెట్టుకునే విశ్వాసులు అని అనిపించింది నాకు. మీకోసం చెప్పట్లేదు అక్కడ, మీరు అందరూ మంచోళ్ళండి, మా కోసం ప్రార్థన చేస్తారు. మా కోసం ప్రార్థన చేసే వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. సౌండ్ తక్కువ వచ్చింది అంటే ఎక్కువ మంది లేరా? హల్లెలూయా.
మా కోసం ప్రార్థన చేస్తున్నారు, సంతోషం. నిజంగా బాగుంటున్నారు, ఒక స్థాయికి వస్తున్నారంటే తట్టుకునే స్థితిలో ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. కానీ నా ప్రభు నీ శత్రువులకి ఇష్టం లేకపోయినా సరే నిన్ను ఆశీర్వదించడానికి దిగి వచ్చి ఎదురు చూస్తున్న దేవుడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను ఎవరితోనో మాట్లాడుతున్నాను, కానీ ఎవరితో మాట్లాడుతున్నానో నాకైతే తెలీదు. ఈరోజు స్పష్టంగా ఈ వాక్యం ఎవరితోనో మాట్లాడింది, నాకైతే అది అర్థమవుతుంది. కానీ నేను ఎవరితో మాట్లాడానో నాకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా దేవుడు నీ శత్రువులు ఎదుటే నిన్ను ఆశీర్వదించే దేవుడు. నీకు ఎవరు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, నిన్ను ఎవరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడు, నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నిన్ను ఆశీర్వదించడానికే మధ్యాహ్నకాల సమయంలో ఆయన ఎండవేళ ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం విన్న వీరు ఎంతమంది ప్రభు అనుగ్రహించే కృపను బట్టి ఆనందిస్తున్నారు? ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఆయన మహింపరచండి. ఎందుకు మొదటగా నేను ఆరాధన చేయమన్నానో తెలుసా? ఎందుకు మొదటగా ఆయన సన్నిధించమన్నానో తెలుసా? మనకి అర్హత లేదు. ఒక రకంగా చెప్పాలంటే సమరయులు ఇంకా ఇశ్రాయేల్ నుంచి వచ్చారు, కానీ మనం ఆ దేశానికి సంబంధించిన వాళ్ళం కాదు, ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళం కాదు, ఆ జాతులకు సంబంధించిన వారం కాదు. మన భారతదేశం అంతా ఇందులో మునిగిపోయి మునిగిపోయి మునిగిపోయిందంటే గత 2000 సంవత్సరాలుగా విగ్రహారాధనలో మునిగిపోయి ఉన్నాం మనం. ఒక రకంగా చెప్పాలంటే సమరయుల జాతి కంటే అధమ జాతి, అంటరాని జాతి, సంకర జాతి మన జాతి. అయినా సరే తన అపోస్తుడైన తోమాను పంపించి, ఎలాంటి ప్రాంతం నుంచి వచ్చాడో తెలుసా? అల్లకల్లోల సముద్రం అయిన అట్లాంటిక్ సముద్రం నుంచి. అంటే అట్లాంటిక్ సముద్రం ఎలాంటి సముద్రం అంటే అల్లకల్లోలం, ఒకసారి అందులో దిగాడంటే తుఫాను వచ్చి మునిగిపోవాల్సిందే. అలాంటి ప్రాంతం నుంచి దేవుడు ఆఫ్రికా ఖండాన్ని అంతటినీ దాటించి మద్రాసు రాష్ట్రం చేర్చి ఈ భారతదేశంలో ఆయన ప్రణాళికలో, ఆయన చిత్తంలో, ఆయన స్థాయికి సరిపోలేని జాతి అయిన మనల్ని ఈరోజు ప్రభు సన్నిధిలో కూర్చోబెట్టాడు కదండి. అందుకు ఆయన ఘనంగా స్తుతిస్తున్నాం. దేవునికి స్తోత్రం. సమరయ స్త్రీ ఎంత తక్కువదో నాకు తెలీదు, కానీ నేను ఆ జాతికి చెందినవాడిని కాదు, ఆ ప్రాంతానికి చెందినవాడు కాదు, ఆ ప్రాంతానికి నాకు అసలు సంబంధమే లేదు. కానీ అయినప్పటికీ నా ప్రభు నన్ను, నా కుటుంబాన్ని, నా సంఘ కుటుంబాలన్నింటినీ ఏర్పాటు చేసినందుకు ఇంకొకసారి 10 సెకండ్ల పాటు ఆయన గట్టిగా ఆరాధన చేద్దాం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్తాను వింత ఏంటో.
ఎక్కడో సంబంధం లేని దేవుడు, ఏదో దేశానికి సంబంధించిన దేవుడు భారతదేశంలో ఉన్న నన్ను కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. నా కొరకే ఎండవేళలో కూర్చున్నాడు. అది విస్మయం పొందే వింత ఈరోజు. దేవునికి స్తోత్రం. ఆమెను దర్శించడం ద్వారా, ఆమెను పట్టుకోవడం ద్వారా, ఆమెను ముట్టుకోవడం ద్వారా, అన్యులకు అంటుకోవడం ద్వారా అన్యుడైన నాకు కూడా పరిచయమైన దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సృష్టిని ప్రారంభం చేయడానికి ఎంతమంది మనుషులను వాడుకున్నాడంటే ఒక్కడి నుంచే ఆ ఒక్కడిని సృష్టించాడు, ఆ ఒక్కడి నుంచి అవ్వని చేశాడు, వాళ్ళిద్దరి నుంచి సకల సృష్టిని చేశాడు. ఐగుప్తు దేశంలో 400 సంవత్సరాల పాటు బానిసత్వంలో మగ్గిపోతున్న వారిని విడిపించడానికి, 30 లక్షల మందిని విడిపించడానికి 5 లక్షల మందిని ఎన్నుకున్నాడా? ఒక్కడై ఉన్న మోషేని ఎన్నుకున్నాడు. తన స్వకీయ జనంగా ఉండడానికి, తన సంతతిగా, తన ద్వారా, ఆ జాతి ద్వారా సకల జాతులకి, భూమి మీద ఉన్న సకల జాతులకి వ్యాప్తి చెందాలని ఒక్కడిని ఎన్నుకున్నాడు. ఆయన పేరేంటి? అబ్రహాం. ఆయన ఒక్కరిని ఎన్నుకొని ఎన్నన్నా చేయగల దేవుడు. ఈరోజు ఈ వాక్యంలో సమరయ జాతినంతటినీ రక్షించడానికి ఒక్క సమరయ స్త్రీని మాత్రమే వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయనకి 100 మంది అక్కర్లేదు, ఆయనకి 1000 మంది అక్కర్లేదు, ఆయనకి 10,000 మంది అక్కర్లేదు. ఆ ఒక్కరి నుంచే అనేక మందిని రక్షించిన దేవుడు. ఆ ఒక్కరు. నాకు బాగా ఇష్టమైన పాట, బండ సందుల్లో నిలబడడానికి నా కొరకు ఒక్కడు కూడా లేనందువలన నాకు మహారోషం కలుగుతున్నాం. ఒక్కడి నుంచి దేవుడు ఎన్నన్నా చేయగలడు. ఈరోజు ఆ ఒక్కరు నువ్వే అవ్వాలని నేను ఆశపడుతున్నాను. ఆ ఒక్కరు నువ్వే కావాలని ఆశపడుతున్నాను. నీ ద్వారా అనేక మంది జనాంగం ప్రభువుని తెలుసుకోవాలని, నీ ద్వారా నీ జాతంతా రక్షించబడాలని, నీ ద్వారా నీ వీధంతా రక్షించబడాలని, నీ ద్వారా నీ కుటుంబ సంతానం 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 తర్వాత సంతానం తరతరాల పాటు దేవుడు ఎలవేల్పుగా కలిగి ఉండాలని, నీవే వారధిగా మారాలని, ఒక్కడివి, ఆ ఒక్కడివి నీవే కావాలని నేను ఆశపడుతున్నాను. ఆ ఒక్క ఆమెను రక్షించేసరికి ఆమె కొండను విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి ఈ మాటలు చెప్పింది, మెస్సయ్యే కాదా అని చెప్పి మొత్తం అందరినీ కూడా ఆయన పాదాల చెంతకు తీసుకొని వచ్చింది. ఒక్కరు చాలు నా ప్రభుకి, 100 మంది అక్కర్లేదు. ఆ ఒక్కరిలో నన్ను ఉంచు ప్రభు అనేవారు గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం. ఒక్కడివే అని, ఒంటరిగా ఉన్నానని బాధపడకు, వెలివేసేశారని బాధపడకు, తృణీకరించారని బాధపడకు, మాట్లాడడానికి కూడా ఎవరూ లేరని బాధపడకు. తనకు మాట్లాడడానికి ఎవరూ లేరు, అందరూ కలిసి బావి దగ్గరికి వచ్చే సమయంలో రావడానికి అవకాశం లేదు, ఒంటరిది అయిపోయింది, వెలివేసేశారు. ఒంటరిగా ఉంటున్న ఆ జీవితంలోకి ప్రభు రాగానే తన చుట్టూరు ఎప్పుడు ఎవరున్నారంటే జనంతో ఉన్నదట ఆమె, ఎప్పుడు ఆరాధనలో ఉందట ఆమె.
ఫిలిప్పు అపోస్తల కార్యంలో 8వ అధ్యాయంలో ఫిలిప్పు బంధించబడినప్పుడు కూడా అతన్ని రక్షించిన వాడు ఎవరంటే ఒక సమరయుడే. ఇలా సమరయులు అందరూ కూడా తర్వాత సువార్త వ్యాప్తికి ఎంతో సహకారం చేశారు. ఆ ఒక్కరు మనం అవుదాం. దేవుడు చేసిన గొప్ప వింత ఏదైనా ఉందంటే ఆయన ప్రణాళికలో, ఆయన చిత్తంలో మనల్ని ఈ విధంగా నిలబడ్డం. దీన్ని బట్టి సంతోషించే వారిలో నేనున్నాను, దీన్ని బట్టి సంతోషించే వారిలో మీరు కూడా ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.